తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానం పీఠాధిపతులు శ్రీ శ్రీ శివకామేశ్వరి ఆనందమయి అమ్మ ఉన్నారు. అమ్మతో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
శ్రీమాత్రే నమః అమ్మ.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
అమ్మ పండగ వచ్చేసింది.
అమ్మ అవును
ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసే సంక్రాంతి పండుగ.
అవును.
అయితే 3 రోజులు 4 రోజుల పండుగ జరుపుకుంటాము. ముందుగా భోగితో ప్రారంభమవుతుంది.
అవును,
భోగి గురించి తెలుసుకోవాలంటే చిన్నప్పటి నుంచి అందరూ చూసిన భోగి వేరు, అందరూ విన్న భోగి గురించి విశేషాలు వేరు. మరి మీ మాటల్లో అసలు భోగి అంటే ఏంటి, ఎలా జరుపుకోవాలి?
తప్పకుండా తెలియజేస్తాను. సుమన్ టీవీ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మనకున్నటువంటి ముఖ్యమైన పండగల్లో సంక్రాంతి కూడా ఒకటి. ఈ పండగ చాలా ఆనందంగా జరుపుకునేటటువంటి పండగ. ఎందుకంటే చూడండి, అల్లుళ్ళని పిలుస్తూ ఉంటారు పండక్కి, కొత్త బట్టలు పెడుతూ ఉంటారు, వియ్యాల వారు వస్తూ ఉంటారు, చుట్టాలు వస్తూ ఉంటారు, చంటి పిల్లలు ఉంటే భోగిపళ్ళు పోస్తూ ఉంటారు.
అవును,
చాలా హడావిడిగా జరిగిపోయేటటువంటి పండగ ఏదైనా ఉందంటే సంక్రాంతి.
సంక్రాంతి. అవును.
పైగా అటు మా వైపు పశ్చిమ గోదావరి జిల్లా వీటిల్లో అయితే అసలు చాలా ముగ్గుల పోటీలు ఉంటాయి. మా ఊర్లో దాదాపు 5 కిలోమీటర్ల వరకు పెడతారు ముగ్గులు.
బా
ఊరంతా అసలు ఎక్కడెక్కడి మేము సంక్రాంతి వచ్చిందంటే వెళ్ళిపోతాం. ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఎక్కడెక్కడ సెటిల్ అయిన వాళ్ళు వచ్చి ఆ ముగ్గుల పోటీలో పాల్గొంటారు. చాలా బాగా జరుగుతుందమ్మా. ఆంధ్రాలో చాలా ఎక్కువగా జరుగుతుంది.
పల్లెటూర్లలోనే చూడాలి అసలు సంక్రాంతి అంటే.
చాలా చాలా బాగుంటుంది కూడా. ఎందుకు ప్రత్యేకత అనేది ఖచ్చితంగా తెలుసుకుందాం. భోగి, భోగి అంటేనే దాని పేరే భోగి. భోగి అంటే భోగము, భోగాన్ని ఇచ్చేటటువంటిది భోగి. ధనుర్మాసం చివరి రోజు. అప్పటి వరకు కూడా విష్ణు భక్తులందరూ కూడా తిరుప్పావై చదువుకొని ఆ రోజు గోదా కళ్యాణం కూడా జరుగుతూ ఉంటుంది.
నిర్వహిస్తారు.
అందుకే గొబ్బెమ్మల్ని పెడుతూ ఉంటారు చూసారా, మధ్యలో ఒక ఆవు పేడతో చేసినటువంటి గొబ్బెమ్మల్ని చేసి మధ్యలో పెద్ద గొబ్బెమ్మను పెట్టి చుట్టూ చిన్న గొబ్బెమ్మల్ని పెట్టి చుట్టూ అమ్మాయిలు ఆడుతూ ఉంటారు.
పెడతా. అవును.
అంటే అర్థం ఏంటి అంటే మధ్యలో ఉన్నది శ్రీకృష్ణుడు, చుట్టూ ఉన్నదంతా గోపికలు.
ఆహా,
అందుకే ఆడపిల్లలందరూ చక్కగా ఆ గోపికల్లాగా దాని చుట్టూ చేరి ఆ పాటలు అవి పాడుతూ ఉంటారు.
అలంకరించుకుంటారు. అవును
ఇది ఎంత అందమైన పండగ అంటే అమ్మ, ముగ్గులు ప్రత్యేకంగా అసలు కళకళలాడిపోతూ ఉంటాయి గుమ్మాలన్నీ కూడా.
కదా.
ఏ ముగ్గు వేయాలా, ఏ ముగ్గు వేయాలా. ఈ ముగ్గులన్నీ కూడా మనం చూసుకుంటే చూడండి, నెల పొడుపని వేస్తూ ఉంటారు, మధ్యలో చందమామని వేస్తూ ఉంటారు. అంటే పైనున్న చుక్కలే ఈ ముగ్గులే, ఈ చుక్కలే ఆ చుక్కల్ని కలుపుతూ వెళ్ళడం అంటే పాలపుంత.
అవును. <laughs>
పైన ఉన్న పాలపుంతకి ప్రతీకగా కింద ముగ్గులు వేస్తూ ఉంటాము.
ఓకే. <chuckles>
ఇలా ఒకటి కాదమ్మా ప్రత్యేకత, చాలా ప్రత్యేకతలు.
చాలా విశేషం.
ధనుర్మాసం చివరి రోజున భోగి జరుపుకుంటూ ఉంటాము. ఈ భోగమని ఎందుకన్నాను అంటే దీనికి రెండు విధాలైనటువంటి అర్థాలు ఉన్నాయి. మామూలుగా రైతులందరికీ కూడా పంట చేతికి అందేటటువంటి కాలం సంక్రాంతి అంటే.
అవును.
కొత్త బియ్యం వస్తూ ఉంటాయి, కొత్త ధాన్యం వస్తూ ఉంటాయి.
<clears throat> కొత్త పంట చేతికొస్తుంది. అవును.
ఈ భోగం ఎందుకు అంటే వారికి సరిపోయినటువంటి ధాన్యాన్ని నిలవ చేసుకుని పూర్వము కొంత దానం చేసి ఇంకొంత ధాన్యాన్ని అమ్మి ఆ సొమ్ముతో సౌకర్యాలన్నిటినీ కూడా సుఖపడడానికి కావలసినటువంటి సౌకర్యాలన్నిటినీ కూడా సమకూర్చుకునేవారు అనమాట పూర్వం.
ఏర్పాటు చేసుకుంటారు.
అందుకనే దీన్ని భోగి అనేవారు.
భోగి మంటలు వేయటానికి కారణం అమ్మా.
భోగి మంటలు వేయడానికి చాలామంది మామూలుగా దీన్ని ఏమంటారు, భోగి పీడ అంటారు. భోగి పీడ పోవాలంటారు. అంటే పీడ ఎలా పోతుంది? మన ఇంట్లో ఉన్న ఏదైనా పాత వస్తువుని తీసుకెళ్ళి ఆ మంటల్లో వేసేయాలి. ఇక్కడ చాలా అంతర్లీనమైనటువంటి అర్థం ఉందమ్మా. లలితా సహస్రనామంలో చిదగ్నిగుండ సంభూత దేవకార్య సముద్యత అనే నామాన్ని చెప్పుకుంటాం మనం.
అమ్మవారు. అవును.
అంటే చిత్ అంటే ఏముందమ్మా, నీ యొక్క ఆలోచన నుంచి వచ్చేటటువంటి జ్ఞానం, ఆ జ్ఞానాగ్ని. నీలో జ్ఞానాగ్నిని పెంపొందించుకుంటాను, నేను భగవంతుడికి దగ్గరగా ఉంటాను, నాలో ఉన్నటువంటి ఆ చెత్తనంతా కూడా ఈ అగ్ని దేన్నైనా స్వీకరించేటటువంటి తత్వాన్ని కలిగి ఉంటుంది కదా.
కదా! అవును.
నువ్వు పేపర్ అయ్యి కాలుతుంది, నెయ్యి వెయ్యి కాలుతుంది, అంటే నీలో ఉన్నటువంటి దుర్గుణాలన్నీ కూడా అగ్నిలో వేస్తే ఏమవుతుంది, హుతమైపోతూ ఉంటాయి.
ఏదైనా దగ్ధం అయిపోతుంది. అవును.
అంటే అది అగ్నిహోత్ర కార్యం. ప్రతి ఇంటి ముందు ఖచ్చితంగా భోగి మంట వెయ్యాలమ్మా. ఎందుకంటే చెప్తున్నాను కదా, ఈ భోగి పీడ, ఇంట్లో ఉన్న పీడ ఎలా పోవాలి? ఆ పాత సామాన్లు సంవత్సరానికి ఒక్కసారైనా పల్లెటూరులో తెలుసామా, మా ఇంట్లో ఇత్తడి సామాన్లు ఉన్నాయి ఇప్పటికీ, ఇంతింత గుండిగలు ఉంటాయన్నమాట.
పెద్ద పెద్దవి. అవును.
సంవత్సరానికి ఒకసారి దాన్ని తీసి శుభ్రం చేసి మళ్ళీ అన్ని యథాస్థానంలో అన్ని దులిపి కడిగి పెడుతూ ఉంటారు.
పెట్టేస్తుంది.
అంటే ఆ యొక్క పీడ పోవాలి, సంవత్సరానికి ఒక్కసారైనా ఇంట్లో ఉన్నటువంటి పీడ పోవాలని చెప్పి ఈ మంట వేస్తూ ఉంటారు. పాత వస్తువులన్నీ దాంట్లో పడేసి పీడ విరగడైందంటూ ఉంటారు అంటారు.
<chuckles> అవును.
అంటే అక్కడ ఏంటంటే ఒక పక్క అగ్నిహోత్ర కార్యము, అంతర్లీనంగా ఆలోచిస్తే నాలో జ్ఞానాగ్నిని పెంపొందించుకొని భగవంతుడికి ఎప్పుడూ నేను దగ్గరగా ఉంటాను అని చెప్పేటటువంటి మహత్తరమైనటువంటి రోజే భోగి.
ఓకే.
చూడండి ఎంత అర్థం ఉందో. మన పండగలన్నీ కూడా చాలా ప్రత్యేకతమ్మా.
చాలా నిగూఢమైన ఉంటాయి కదా!
ఎందుకంటే మన ధర్మం సనాతనమైనది, ఎప్పుడూ సనూతనమైనది.
సనూతనమైన.
ప్రతి సంవత్సరం సంక్రాంతి వస్తుందా? కానీ ప్రతి సంవత్సరం కొత్తదనాన్ని తీసుకొస్తుంది.
అవును.
మరి అందుకే సనాతనమైనది, సనూతనమైనది కూడా.
ఈ విధంగా భోగి మంటలు వేయాలి.
అవునమ్మా.
మరి భోగి మంటల తర్వాత అమ్మా?
భోగి మంటల కన్నా ముందే చెప్పుకుందాం. <laughs> ఎందుకంటే అమ్మా, ఎప్పుడు ఏ కాలానికైనా స్నానం చాలా ప్రత్యేకత సంతరించుకుని ఉంటుంది. ఇది కూడా బ్రాహ్మీ ముహూర్తంలో స్నానం చేసేటటువంటి రోజు భోగి. ఎందుకంటే మరుసటి రోజు మకర సంక్రమణం, అంటే సూర్యుడు మకర రాశికి దగ్గరగా వస్తూ ఉంటాడు. మకర రాశికి అధిపతి శనేశ్వరుడు. ఆయన ఇక్కడ తండ్రి కొడుకుల కలయిక. అలాగే పుష్యమాసం
కదా!
పుష్యమాసం కూడా శనేశ్వరుడికి ఎంతో ప్రీతి కలిగినటువంటి మాసం అని చెప్తూ ఉంటారు.
అవును.
ప్రత్యేకంగా నువ్వుల నూనెతో అభ్యంగన స్నానం ఆచరించి, నువ్వుల పిండి ఉంటుంది, మనం సున్నిపిండి చేస్తాం ఎప్పుడైనా, అలా కాకుండా నువ్వుల పిండితోటి ఒళ్ళంతా రుద్దుకొని స్నానం చేయడం అనేది చాలా ప్రత్యేకత.
ఓహ్!
మా చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు మేము పాటిస్తాం అది.
ఓహ్!
ఎందుకంటేనమ్మా చూడండి, ఈ చర్మం పొడిబారిపోతూ ఉంటుంది మనకి.
అవును. చలికాలం కదా! అవును.
మనము ఆధ్యాత్మిక కోణంలో ఇలా చెయ్యాలి అని చెప్తే తప్ప చెయ్యరని చెప్పి కొన్ని సందర్భాలు మనకు చెప్పడం జరిగినప్పుడు ఆ నువ్వుల నూనెలో ఉండేటటువంటి తైలం తేమ ఏదైతే ఉందో ఈ పొడిబారడాన్ని తగ్గిస్తూ ఉంటుంది. ఇక్కడి నుంచి చూడండి, పొద్దున్నే చలి ఉంటుంది.
అవును. విపరీతమైన చలొచ్చేస్తది కదమ్మా!
ఎక్కడ నుంచి మాఘమాసం మొదలు దగ్గర నుంచి శివరాత్రి వరకు కూడా చాలా చలి ఉంటుంది పొద్దున్నే. ఆ తర్వాత చూడండి, కనుమనాడు కాకి మునుగుతుందని సామెత. అంటే ఈ పొడిబారిన చర్మం కొంత దీనివల్ల, ఈ అభ్యంగన స్నానం వల్ల మళ్ళీ పూర్వపు రూపుని సంతరించుకుంటుంది అని చెప్పి చెప్తూ ఉంటారు.
ఓహ్!
అలా కాకుండా అమ్మ మనము పైనే చూస్తాము, చలికి లోపలున్న నరాలు కూడా బిగుసుకుపోతూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఈ తైలమర్దనం ద్వారా ఎంతో కొంత ఉపశమనం అయితే లభిస్తుంటుంది.
అంటే భోగి మంటలు వేసే కన్నా ముందే స్నానం ఆచరించాలి.
ఆచరించాలి. అంటే కొంతమంది ఏంటంటే మూడింటికే లేచి భోగిమంట వేసేసి స్నానం చేస్తూ ఉంటారు.
చేస్తారు.
భోగి మంటల కన్నా ముందు తెల్లవారుజామునే చేసేవాళ్ళు ఎవరు లేరు కాబట్టి కనీసం స్నానం చేశాక భోగి మంటలను ఆచరించుకుంటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా నువ్వుల పిండితో ఒళ్ళు నలుచుకోవాలి.
అందరూ చిన్న పెద్ద అందరూ.
అందరూ, చిన్న పెద్ద అందరూ నమ్మ, దీనికి వయోభేదం లేదు, స్త్రీ పురుష లింగ భేదం లేదు. ప్రతి ఒక్కరూ కూడా చక్కగా నువ్వుల నూనెను మర్దనా చేసుకుని నువ్వుల పిండిని ఈ మా ఆంధ్రాలు చాలా తప్పకుండా పాటిస్తారమ్మా ఇవి. చక్కగా ఒళ్ళంతా మర్దనా చేసుకుని నువ్వుల పిండితో రుద్దుకుని స్నానం చేస్తారు. సబ్బులవి ఏం రుద్దరమ్మా, సబ్బులవి రుద్దరు. కొంతమంది అసలు చంటి పిల్లలకైతే మాకు ఈ సబ్బులవి ఏముండవు, దాన్ని ఏమంటారు, సున్నిపిండి కాదు, శనగపిండిలో పెరుగు కలిపి చక్కగా ఎంత బాగా, ఎంత మంచి చంటి పిల్లలు ఎంత మంచి వాసన వస్తారో, అది రుద్ది సాంబ్రాణి వేస్తే ఎంత మంచి వాసన వస్తారా.
సున్నుపిండి అవే కదమ్మా. <laughs> పిల్లలు మృదువుగా <laughs> కోపం నిజం.
ఇలా అంటే చాలా ప్రత్యేకత సంతరించుకున్నటువంటి రోజు ఈ bhogi స్నానం అనమాట.
bhogi స్నానం.
స్నానం ప్రత్యేకత కదా మనకి.
అవును, చాలా విశేషం.
చూడండి, మాఘ స్నానాలు, కార్తీక స్నానాలు, మార్గశిర స్నానాలు, ఇలా అన్నీ ప్రత్యేకతే మనకి. తర్వాత ఇక bhogi రోజు ఇంకా ఇంకా మనం చేసేటటువంటిది ఏంటి అంటే, కుదిరితే మీకు ఖచ్చితంగా ఒక దేవాలయ దర్శనం ఖచ్చితంగా చేసుకోండి.
ఏమేం చేస్తారు?
ఎందుకంటే గోదా కళ్యాణాలు జరుగుతూ ఉంటాయి. వివాహం కాని కన్యలు ఈ గోదా కళ్యాణం తిలకించి ఆ అక్షతలు వేసుకోవడం ద్వారా శీఘ్రంగా వివాహం జరుగుతుంది. మంచి ఆ శ్రీనివాసుడు లాంటి భర్త లభిస్తాడనమాట.
ఓ
లేదు ఈ తిరుప్పావై చదువుకుని చాలామంది అమ్మ రుక్మిణి కళ్యాణం చదువుతూ ఉంటారు ఇప్పుడే.
ఓ ఆహా.
వివాహం కాని పిల్లలు ఈ ధనుర్మాసంలో కొంతమంది రుక్మిణి కళ్యాణం చదివి ఈ గోదా కళ్యాణంలో కూడా పాల్గొంటూ ఉంటారు. ఇందాక చెప్పాను, రైతులకి ధాన్యం వచ్చి కొంత డబ్బుని సుఖాల కోసం వినియోగించుకుంటారు కాబట్టి bhogi అని చెప్పి. అలాగే ఈ గోదాదేవి ఆ శ్రీనివాసుల్లో ఐక్యమైపోయింది కాబట్టి, ఆ యొక్క విష్ణుమూర్తిలో ఐక్యమైపోయింది కాబట్టి, ఆవిడికి భోగాన్ని ఇచ్చినటువంటి రోజు కాబట్టి bhogi.
bhogi. ఇన్ని రకాలుగా.
అన్ని రకాలుగా అమ్మ.
<chuckles>
ఇది ధనుర్మాసంలో చివరి రోజు, ఆఖరి రోజు ఇది bhogi. ఇక మధ్యాహ్నం వరకు, తర్వాత అల్లుళ్ళు రావడము, పిండి వంటలు చేసుకోవడము, ఇవన్నీ ప్రత్యేకతే కదమ్మా.
మరి bhogi అనగానే bhogi పళ్ళు గుర్తొస్తూ ఉంటుంది.
అవునమ్మా.
పిల్లలకి bhogi పళ్ళు పోస్తారు కదమ్మా, ఎప్పుడు పోయాలి bhogi పళ్ళు?
అమ్మా
ఎంత వయసున్న పిల్లల వరకు bhogi పళ్ళు పోయాలి?
ఇది చాలా మందికి డౌట్ చాలా వస్తూ ఉంటుంది.
అవును,
నెల నిండి మూడో నెల వస్తే చాలమ్మా.
మూడో నెల
మామూలుగా ఏంటంటే కొంతమంది ఏడాదికి పోస్తూ ఉంటారు, అంత అవసరం లేదు. మూడో నెలకి పోస్తే చాలు.
ప్రారంభించవచ్చు.
ఊరికే ఇలా ఎత్తి పెట్టేసి ఇలా దెబ్బ తగిలేలా పోయకుండా ఇలా తిప్పి అలా పోయొచ్చు.
<chuckles>
మూడో నెల నుంచి పోయొచ్చు.
ఓకే.
మూడో నెల నుంచి 11వ సంవత్సరం దాకా పోయొచ్చు భోగిపళ్ళు.
ఆహా.
ఈ భోగిపళ్ళకు ఒక కథ కూడా ఉంది. పూర్వం బదరికవనంలో నారాయణుడు శివుడి కోసం తపస్సు చేశాడట.
ఓ.
ఆ తపస్సుకు మెచ్చి శివుడు ప్రత్యక్షమైన తర్వాత ఆ బదరీ ఫలాలతోటి దేవతలందరూ నారాయణుడికి అభిషేకం చేస్తే ఆయన చంటి పిల్లాడిలాగా మారిపోయి చాలా ఆనందపడ్డాడట. చాలా దాన్ని ఏమంటాడు, ఆడుకున్నాడట ఆ బదరిక వనంలో. అందుకని చెప్పి చంటి పిల్లలకి ప్రత్యేకంగా నారాయణ స్వరూపంగా భావించి, ఎందుకంటే చూడండి పిల్లలు దేవుడు సమానం అని చెప్తూ ఉంటారు కదా, అందుకని ఆ దేవతా స్వరూపంగా నారాయణ స్వరూపంగా భావించి చక్కగా ఈ బదరీ ఫలాలతోటి పోస్తూ ఉంటారు.
అవును.
ఈ చిన్న చిన్న రేగిపళ్ళు పోస్తూ ఉంటారు.
ఆహా! చిన్నవి కదమ్మా దొరుకుతాయి. అవును, ఇప్పుడు వస్తూ ఉంటాయి.
అంటే అందుబాటులో లేకపోతే ఇంకొంచెం పెద్దవి, అంతే తప్ప ఇంతింత పళ్ళు పోయకూడదు.
ఏమేమి ఉండాలమ్మా? రేగిపళ్ళు,
రేగిపళ్ళు మామూలుగా అయితే రాగి కాసు,
రాగి కాసు,
శనగలు, అక్షతలు, పువ్వులు, పువ్వు రేకులు.
పూరేకులు.
ఇవి ఈ బదరీ ఫలాలు సూర్యుడికి సంకేతం. అందుకని చెప్పి ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి, అందుకే చూడండి మాఘమాసంలో కూడా జిల్లేడాకు మీద రేగిపండు పెట్టి స్నానం చేస్తూ ఉంటారు.
అవునవును.
అందుకని సూర్యుడికి సంకేతం అన్నమాట ఈ రేగిపళ్ళు. అందుకని చక్కగా పిల్లలకి ఆరోగ్యం చాలా ఉండాలని చెప్పి చూడండి ఆ లోపల ఆ రేగిపండు చూసారా, అదొకలాగా గుజ్జుగా ఉంటుంది.
జిగురు పదార్థంగా ఉంటుంది.
కఫం సంబంధించినటువంటి, ఇప్పటిదాకా శీతాకాలం కదమ్మా, ఈ కఫ సంబంధమైన వ్యాధులు అవి రాకుండా పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి, వాళ్ళకున్న దృష్టి దోషాలన్నీ కూడా పోవాలని చెప్పి దిష్టి తీసి పోస్తూ ఉంటారు.
అవును.
అంటే ప్రత్యేకంగా ఇప్పుడు రాగి నాణాలు లేవు కాబట్టి రూపాయి కాసులు కలుపుతూ ఉంటారు.
అవును.
కలిపి దిష్టి తీసేసి పిల్లలకి 3 సార్లు సవ్య దిశలో, 3 సార్లు అపసవ్య దిశలో పోస్తూ ఉంటారు. మొదటగా తల్లి పోయాలి.
ఆహా! ముందు.
మొదటగా తల్లి పోయాలి. తల్లి పోసేటకన్నా ముందు ఉదయాన్నే ఇవన్నీ సిద్ధం చేసుకుని దేవుడి దగ్గర పెట్టి దీపారాధన చేసి నారాయణుడికి నివేదన చేసి ఆ నారాయణుడికి కూడా కొన్ని పళ్ళు పోసి ఆ చక్కగా దీపారాధన చేసి నివేద్యం చేసుకుంటాంగా.
చేయాలి.
చేసిన తర్వాత ఆ పళ్ళు తెచ్చి, అంటే ఈ రేగిపళ్ళు నివేదన కాదు, ఏదైనా నివేదన చేసి తీపి పదార్థాన్ని ఆ పళ్ళని తెచ్చి సాయంత్రము సూర్యాస్తమయానికి ముందే ఈ యొక్క bhogi పళ్ళ కార్యక్రమాన్ని పూర్తి చేయాలి.
అవును.
సూర్యాస్తమయం అయిపోయిన తర్వాత పోయకూడదు. ఎందుకంటే చెప్పాను కదా, సూర్యుడికి సంబంధించినటువంటి పండు బదరీ ఫలం.
కాబట్టి
అందుకని ఇది ప్రత్యేకత.
ఇలా <chuckles>
చాలా దృష్టి దోషాలు కూడా పోతాయమ్మా.
అవును.
చక్కగా తల్లి ఒళ్ళో కూర్చోబెట్టుకుని పోస్తూ ఉంటారు. చంటి పిల్లలు, 3వ నెల పిల్లల్ని తల్లి పోసేసిన తర్వాత చక్కగా తల్లి ఒళ్ళో కూర్చోబెట్టుకుని పోస్తూ ఉంటారు చక్కగా ఈ bhogi పళ్ళు.
అవును.
పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. చంటి పిల్లలు అంటే కొంచెం ఊహొచ్చిన పిల్లలు వాళ్ళు ఎత్తిమించి ఇలా పడుతూ ఉంటే ఆడుతూ ఉంటారు, వేసుకుంటూ ఉంటారు.
<chuckles> అవును. ఆడుతా ఉంటారు వాటితోటి. <chuckles> వాళ్ళు కూడా తీసుకుని వేసుకుంటూ ఉంటారు. అవును.
కానీ ఈ పోసిన పళ్ళని ఎట్టి పరిస్థితుల్లో తొక్కరాదు.
నేను తర్వాత అడగాలనుకున్న ప్రశ్న అదేనమ్మా.
<laughs> తొక్కరాదు. ఇవన్నీ కూడా చీపురుతో శుభ్రం చేయరాదు. రెండు, చక్కగా అవన్నీ ఏరేసి ఆ రేగి పళ్ళన్నిటినీ కూడా ఎవరూ తొక్కని స్థలంలో వేసేసి ఏవైతే రూపాయి నాణాలు మనం వేస్తామో పేదవాళ్ళకి పంచిపెట్టేయాలి.
పంచిపెట్టేసి తినకూడదమ్మా, దిష్టి తీసి వేస్తాం కదా, తినకూడదు.
అవి తినకూడదమ్మా ఆ పళ్ళు, దిష్టి తీసినవి కదా.
అవన్నీ కూడా తొక్కకూడదు. ముఖ్యంగా పోసిన వెంటనే ఒకళ్ళు పోసారనుకోండి, దగ్గర దగ్గర పడితే ఓకే, లేదంటే అవన్నీ చక్కగా శుభ్రం చేస్తూ ఉండండి ఎప్పటికప్పుడు. తొక్కకూడదు, ఖచ్చితంగా నియమం అమ్మా అది. దృష్టి తీసి వేస్తాం కదా, అందుకని తొక్కకూడదు. ఇవన్నీ అయిపోయిన తర్వాత పిల్లలకి మళ్ళీ హారతిచ్చి అక్షతలు వేసి అక్కడతోటి భోగిపళ్ళ కార్యక్రమం పూర్తి అవుతుంది.
పూర్తవుతుంది.
ఇది భోగి పండగ. చూడండి ఎంత ఆనందం కదా.
అసలు భోగే పెద్ద పండగలా ఉంది ఒక్కరోజే.
అవును, అందుకే అమ్మా ఇది పెద్ద పండగ అంటారు, సంక్రాంతి పెద్ద పండగ.
అవును, 3 రోజులు 4 రోజులు.
ఎందుకంటే అమ్మా దక్షిణాయనంలో వచ్చేటటువంటి పండగలన్నీ కూడా ఉపాసనా సంబంధమైనటువంటి పండగలు. నా గణేష్ నవరాత్రులు తీసుకోండి, శరన్నవరాత్రులు తీసుకోండి, నెక్స్ట్ శ్రావణ మాసం తీసుకోండి, కార్తీక మాసం తీసుకోండి, ఉపాసనా సంబంధమైనటువంటివే ఉంటాయి.
కార్తీక మాసం దాదాపు
కానీ ఇక్కడికి వచ్చేసరికి భగవంతుడు దేవతలందరూ నిద్ర మేల్కొని ఉన్నటువంటి కాలం కాబట్టి చూడండి ఎంత మార్పు, అదంతా ఉపాసనా కాలం.
కదా.
ఇది భగవంతుడికి దగ్గరగా ఉండేటటువంటి కాలం ఈ ఉత్తరాయణం అంతా కూడా. అందుకని దీన్నే ఉత్తరాయణ పుణ్యకాలం అంటారు. అందుకే దేవాలయ ప్రతిష్టలు కానీ, ఉపనయనాలు కానీ, గృహప్రవేశాలు కానీ చాలా వరకు ఉత్తరాయణంలోనే ఉంటాయి.
కదా, అన్నీ చేస్తూ ఉంటారు ఇప్పుడు. ఇలా జరుగుతాయి.
ఉత్తరాయణంలోనే ఉంటాయి. ప్రత్యేకించి ప్రతిష్టలు అయితే ఉత్తరాయణంలోనే చేస్తారు. ఎందుకంటే శయన దాన్ని ఏమంటారు, నిద్రలో ఉన్నప్పుడు ప్రతిష్ఠ చేయకూడదు కదా, వాళ్ళు మెలకువగా ఉన్నప్పుడే ప్రాణప్రతిష్ఠ చేస్తారు కాబట్టి ఉత్తరాయణంలోనే ప్రతిష్ఠ చేస్తారు దేవతల్ని. చాలామంది ఈ సర్పదోషాలు ఉన్నప్పుడు నాగప్రతిష్ఠ చేస్తూ ఉంటారు.
అవునమ్మా.
ఈ ఉత్తరాయణంలో చేస్తే చాలా మంచిది, ఉత్తరాయణ పుణ్యకాలంలో చేస్తే చాలా మంచిది.
ఓ.
ఇది భోగి పండగ. చంటి పిల్లలు ఉన్నవాళ్ళు ఖచ్చితంగా భోగి పళ్ళు పోయండి. మాకు ఆనవాయితీ లేదండి, ఏం చేయాలి అంటూ ఉంటారుగా.
చాలా మంది ఆమె చిన్నప్పటి నుంచి ఎవరికి చేయలేదండి అని అంటారు.
చేయలేదండి, పోసుకోవచ్చమ్మా. నారాయణ స్వరూపం కింద చక్కగా భావించి భోగిపళ్ళు పోసుకోండి. భోగిపళ్ళు పోయడము అంటే దృష్టి తీయడం పిల్లలకి. చాలామంది ఇంకొకటి కూడా నేను విన్నానమ్మా, ఈ భోగిపళ్ళు పోసిన వెంటనే మా పిల్లలకి జ్వరం వచ్చిందండి అని చెప్తూ ఉంటారు. ఏదైతే పీడ ఉందో ఆ పీడ ఏదో ఒక రూపంలో వెళ్ళిపోవాలిగా, బయటికి వెళ్ళాలిగా.
బయటికి వెళ్ళాలి. అవును.
ఇప్పుడు ఏదో ఒక చిన్న బ్లాకేజ్ ఉన్నప్పుడు అది ఎలా బయటికి వెళుతుంది? ఈ జ్వరం ద్వారానో, జలుబు ద్వారానో, దగ్గు ద్వారానో వెళుతుంది అంతే తప్ప మానేయకండి జ్వరం వచ్చిందని చెప్పి. ఆ పీడ అలా పోతూ ఉంటుంది అంతే, చిన్న వాటితో పోతూ ఉంటుంది.
ప్రతి ఏడు 11వ సంవత్సరం వరకు పోయాలి.
11 సంవత్సరాలు వచ్చే వరకు కూడా కొంతమంది సాంప్రదాయాలు 5 సంవత్సరాల దాకా పోస్తారు, కొన్ని సాంప్రదాయాలు కొంతమంది 11 సంవత్సరాలు వచ్చే వరకు కూడా పోసుకుంటారు, పోసుకోవచ్చు.
ఈ విధంగా భోగి జరుపుకోవాలి.
అవునమ్మా.